ఓం శ్రీమాత్రే నమ జ్ఞానానందమయం దేవం నిర్మల ఆధారం సర్వ నిర్మలస్ఫటికాధారం శ్రీ హయగ్రీవ ఉపాస్మహే ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో హయగ్రీవాయ నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ శ్రావణ మాసంలో మనకి ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ అమావాస్య ఇది శనివారం రోజున రావటం అలాగే మఖానక్షత్రము అంటే పితృదేవతలకి సంబంధించినటువంటి నక్షత్రము మఖానక్షత్రం మరి అలాగే వారానికి అధిపతి శని ఈ శని కూడా మరి మనకి పితృదేవతలకి సంబంధించినటువంటి తిథి అమావాస్య మనకి కర్మ విమోచనాన్ని ఇచ్చేవాడు కర్మల్ని అనుభవింపజేసేవాడు శని మరి కర్మల్ని అనుభవిస్తేనే కదా మనకి మోక్షము కలిగేది కాబట్టి సా అనుకోకూడదు కానీ మోక్షానికి ఒక రకంగా ఇండైరెక్ట్గా మనకి సహకరించేవాడు శని భగవానుడు మోక్షం రావాలంటే పరిపూర్ణమైన కర్మలన్నీ అనుభవించాల్సిందే కాబట్టి ఆయనకి క్షణము మనం దాసోహమే శని భగవంతుడికి మరి అలాంటిది శ్రావణ అమావాస్య శనివారము మఖానక్షత్రము రావటం చాలా చాలా విశేషప్రదమైనటువంటిది ఎవరికి ఎవరైతే అమావాస్య రోజున జన్మించి ఉంటారో ఎవరైతే శనివారం రోజున జన్మించి ఉంటారో ఎవరైతే శని నక్షత్రాలైనటువంటి పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలలో జన్మించి ఉంటారో అలాగే మఖానక్షత్రము కేతు నక్షత్రము కేతుకి మూడు నక్షత్రాలు ఉంటాయి వాటిల్లో అశ్విని నక్షత్రము నక్షత్రము అట్లాగే మూలా నక్షత్రము వీటిల్లో ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు వీళ్ళందరూ కూడా ఈ రోజున పరమేశ్వరుడికి చక్కగా నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయించుకున్నట్లయితే చాలా విశేషమైనటువంటి దోషాలు విముక్తి కలిగి పుణ్య ఫలితాలు కలుగుతాయి అట్లాగే శని భగవంతుడికి నవగ్రహాలయంలో చక్కగా పంతొమ్మిది ఒత్తులు కింద ఒక విస్తరాకులో ఉప్పు వేసి ఆ యొక్క ఉప్పు పైన ఒక ప్రమిదిని నల్ల ప్రమిదని పెట్టి దాంట్లో ఒత్తులు పంతొమ్మిది వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన పశ్చిమానికి వెలుగుతూ ఉండాలి స్వామివారి పశ్చిమానికి తిరిగి ఉంటాడు కాబట్టి దీపారాధనలో కూడా అంటే మొత్తం వస్తే పంతొమ్మిది పంతం వస్తే ఒకటిగా చేయాలి గాలి వస్తుంది అక్కడ సెక్యూర్ లేదు అనుకున్నప్పుడు పంతొమ్మిది ఒత్తులను కలిపి ఒక్క వృత్తిగా చేసి పశ్చిమానికి గనక చేసినట్లయితే పంతొమ్మిది ప్రదక్షిణాలు ఓం శం శనయే నమ లేదా ఓం శనైరాయ నమ లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం ఈ యొక్క స్తోత్రాన్ని చదువుతూ చక్కగా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి అట్లాగే ఇదైపోయిన తర్వాత హనుమంతుల వారు కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్ హనుమంతుల వారికి కూడా ప్రదక్షిణాలు చేసి ఇంత బెల్లము అరటి పండ్లు ఆయన దగ్గర ఒక తమలపాకేసి పెట్టి ఆయనకి ఆరగింపు చేయండి అట్లాగే నువ్వుల ఉండలు చక్కగా శనీశ్వరుడికి నివేదన చేసి బెల్లంతో చేసిన నువ్వు ఉండలు చేసి ఆ ఒకటి స్వామివారి దగ్గర పెట్టి అందరికీ కూడా చక్కగా పంచివేయండి అది మీరు పది పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది పంచుకుంటారా ఎనిమిది మందికి ఇస్తారా అనేది మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మీరు బేరీజ్ వేసుకోండి ఈ విధంగా శని భగవంతుడికి చక్కగా ఆరోగింపులు చేసి అందరికీ ప్రసాదం చేయండి అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది పరమశివుడికి కంపల్సరీ నువ్వుల నూనెతో అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి దీని వలన శని దోషాలు నక్షత్ర దోషము అంటే ఈ ఇందాక చెప్పిన నక్షత్ర దోషాలు అమావాస్య రోజున జన్మించిన వారి యొక్క దోషాలు ఏలినాటి శని దోషాలు అష్టమ అర్ధాష్టమ శని దోషాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ప్రమాద దోషాలు కాళ్ళు విరగటం ఎముకలు విరగటం మోకాళ్లతో జా మోకాళ్ళు నెప్పులు లేకపోతే జారి పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా వస్తున్న వాళ్ళకి ఎక్కువగా పడుతూ ఉంటారు ఎప్పుడూ కూడా వాళ్ళందరికీ అట్లాగే ఎన్నో రకాలైనటువంటి నరములకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వారికి ఇలా చేయడం వల్ల కొంత ఊరట లభిస్తుంది ఆ రోజు యొక్క విశేషత్వం వలన శ్రావణ మాసం కూడా లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అది మీరు తర్వాత ఇంటికి వెళ్ళి చక్కగా అమ్మవారి లక్ష్మీ సహస్రనామం చేసుకోండి శ్రావణ మాసం అమావాస్య కాబట్టి కాబట్టి ఆ యొక్క విష్ణు సహస్రనామాన్ని లక్ష్మీ సహస్రనామాన్ని గనక నామపూర్వకంగా చేసుకున్నట్లయితే ఆ యొక్క అనుభవం చాలా గొప్పగా ఉంటుంది మీ ఇంట్లో కాబట్టి ఈ విధంగా చేసుకోండి అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య శనివారం మఖానక్షత్రం రోజున విశేషంగా ఎవరికైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శని దోషాలు నడుస్తున్నాయో అట్లాగే ఇందాక చెప్పిన విధంగా ఆ నక్షత్రాల వారు శని నక్షత్రాల వారు ఆ కేతు నక్షత్రాల వారు నక్షత్రం వారు వివాహాలు ఆటంకంగా ఉన్నవాళ్ళు అంటే ఓ తెమలు తెమలవు దోషము అంటారు ఈ పునర్భూ దోషం అంటే చంద్రుడు శని కలిసి ఉండటము ఒకరినొకరు చూడబడటము ఒకరింట్లో ఒకరు పరివర్తన ఉండటము అంటే శశిమంగళ యోగం అనే శని చంద్ర యోగం అనేది ఒకటి ఉన్నప్పటికీ ఈ విధంగా ఉన్నటువంటివి అంటే శని నక్షత్రంలో చంద్రుడు చంద్ర నక్షత్రంలో శని ఉన్నా ఏ విధంగా శని చంద్రుడికి తమ యొక్క జాతకాలలో లింక్ ఉన్నా కూడా సంబంధం ఉన్నా వాళ్ళందరికీ ప్రతి కార్యక్రమము అవటం ఒకటికి నాలుగు సార్లు అది పోస్ట్ పోన్ అవ్వటము మానసిక నిర్వేదన మానసిక చింతిత వ్యధ మనస్సులో రకరకాల వికార భావాలు నిర్ల ఒక రకంగా చెప్పాలంటే ఎంత ఫాస్ట్గా మనసు వాళ్ళు చేద్దామనుకున్న పూర్తి ఎగైనిస్ట్గా ఆలస్యంగా జరగటం దాని వలన జరిగేటువంటి డిసప్పాయింట్మెంట్స్ వలన అట్లాగే తల్లి యొక్క అనారోగ్య సుబాధలు అట్లాగే ఇంకా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ముఖ్యంగా వివాహపరంగా సమస్యలు అనుభవిస్తున్న వాళ్ళు వివాహం ఎంత కాలమైనా వివాహం కాని వాళ్ళు జాతకం కంపల్సరీ వీళ్ళకి శనిచంద్రుల యొక్క దోషం ఉంటుంది జాతకంలో చూపించుకుంటే తెలుస్తుంది అట్లాగే సంతానం సంతానం బాగా ఆలస్యం అవుతుంది శని దృష్టి పడితే గనక సంతాన స్థానంలో శని ఉన్న సంతాన స్థానాన్ని ఇంకా కొన్ని స్థానాల్ని శని చూస్తున్న జాతకంలో ఒరిజినల్ జాతకంలో కంపల్సరీ ఆలస్యాలవటం ఓ పట్టాన్ని తెమలకపోవటం ఇంకా రకరకాల వేధలు ఈ శని వలన కలుగుతూ ఉంటాయి కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి శని అమావాస్య రావటం చాలా విశేషప్రదం ఇవన్నీ మనకి బోనస్ లాంటివి ఇది దోషభూయుక్తమైంది కాబట్టి ఎవరైనా మీరు కనుక వచ్చి అంటే సంతానం గురించి కానీ వివాహం గురించి కానీ లేదా ఏదైనా ముఖ్యంగా కొన్ని కోర్టు సమస్యలు పట్టాన తెలు వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కంపల్సరీ వీలుంటే నన్ను సంప్రదించి మన పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క శనిగ్రహ పాశుపత హోమం శనిగ్రహ పాశుపత హోమము అట్లాగే నవగ్రహ నక్షత్ర హోమము జరుగుతుంది చివరిలో లక్ష్మీదేవి యొక్క శ్రీ సూక్త హోమం కూడా జరుగుతుంది ఉన్నంతలో ఈ యొక్క హోమం జరుగుతుంది కాబట్టి ఈ వారం రోజుల్లో ఎవరైనా కనుక నన్ను సంప్రదించినట్లయితే ఈ లో ఉన్న వాళ్ళైతే కనుక అవసరం ఉంటే తప్పనిసరిగా కేటాయించి ఒక మూడు గంటలు ఆ హోమంలో కూర్చునే అవకాశం తీసుకోండి ఒకవేళ దూరంగా ఉండి వేరే ఇన్నిదర్ స్టేట్స్ కానీ వేరే రాష్ట్రాల్లో జిల్లాల్లో ఉన్న వాళ్ళు రాలేకపోయినట్లయితే వారు నాతో సంప్రదిస్తే మీ గోత్రనామాది ఇస్తే వీడియో ద్వారా మీరు దాన్ని చక్కగా చూడవచ్చు ఆ ప్రసాదం కూడా మీకు అందుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సాధ్యమైనంత వరకు ఎవరు దుర్వినియోగం చేసుకోకండి ఎవరైనా అవకాశం ఉంటే ఉజ్జయిని మహంకాళేశ్వరుడు గుడికి వెళ్తే కనుక శని అమావాస్య రోజున ఈ జీవితంలో వాళ్ళు ఎన్నో జన్మల యొక్క ఆ కర్మ భ్రష్టత్వాలన్నీ పోగొట్టుకున్న వాళ్ళు అవుతారని ఎవరో కాశీలో ఒకనొకప్పుడు ఒక మహాయోగి చెప్పాడు నాకు ఒక పదిహేను ఏళ్ళ క్రితం కాబట్టి ఆ అవకాశం అందరికీ ఉంటుందో లేదో తెలియదు కానీ ఉజ్జయిని మహంకాళేశ్వరుణ్ణి మనసులో తలుచుకోండి ఆ రోజున అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నపూర్వకంగా సంప్రదించండి తప్పకుండా మీకు కూడా ఆ యొక్క అనుగ్రహం శని అనుగ్రహం రుద్రుడి ద్వారా కలుగుతుందని గట్టిగా చెప్పగలుగుతున్నాను ఓం శం శనేశ్వరాయ నమ మిథున రాశి మిథున రాశి వారికి ఈ యొక్క ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ బహుళ శని అమావాస్య అనేటటువంటిది ఒక రకంగా వీళ్ళకి ఫోర్స్ని అట్లాగే అనుకున్న అభీష్టాలని నెరవేర్చడానికి భగవంతు ఇచ్చిన చిన్న వరప్రసాదంగా భావించవచ్చు అంటే ఎందుకంటే కర్మస్థానంలో కర్మకారకుడైనటువంటి శని ఉండటం కొంచెం ఇక్కడ ఇబ్బందికరం అంటే శని పదోభావంలో ఉంటే గోచార రీత్యా అది సొంత నక్షత్రంలో ఉండి వక్రించి ఉంటాడు అంటే కొంతమంది ఆ వ్యాపార రీత్యానో లేకపోతే ఉద్యోగ ఆ లేకపోతే ఏదైనా ట్రాన్స్ఫర్స్ మీదో దూర ప్రదేశాలకు వెళ్ళాలి ఉన్న దేశంలోనే వేరే చోటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఓ పట్టాన అవి అన్ని చిక్కులుగా ఉంటాయి అట్లాగే కొన్ని ప్రయాణాల్లో ఆటంకాలు అపవాదులు అనుమానాలు అవమానాలు కూడా కలగటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఏదైనా ఒకవేళ ప్రయాణానికి వీళ్ళు బుక్ చేసుకుంటే ఒక్కోసారి అది ఫలించక ఆర్థికంగా ధన నష్టం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది కుటుంబంలో వీళ్ళ కర్మ ప్రారంభానికి సరైనటువంటి భోజన సౌకర్యం కూడా అందక చాలామంది ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఉన్నారు అట్లాగే ఎవరైతే వాళ్ళ కుటుంబంలో తండ్రి తరఫు తల్లి తరఫు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో అకస్మాత్తుగా వాళ్ళకి వచ్చేటటువంటి ఇబ్బందుల కోసం అని చెప్పి హాస్పిటలైజేషన్లో ఉన్నా కూడా వీరి యొక్క ఉద్యోగాన్ని లేకపోతే వృత్తి ధర్మాన్ని పక్కన పెట్టాల్సిన పరిస్థితి కలుగుతుంది దానివల్ల కూడా వారికి ఉద్యోగ అవస్థ కలుగుతుంది ధనలో ధనలోపం కలిగే అవకాశం ఉంటుంది కుటుంబంలో కొంచెం చికాకులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ముఖ్యంగా చదువుకుండేటటువంటి విద్యార్థులు అంటే డాక్టర్ పరంగా కానివ్వండి లేకపోతే లేదా మెకానికల్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళు కానివ్వండి అంటే చదువుకి సంబంధించిన ఎవరైనా సరే వాళ్ళు అనుకున్నటువంటి భావన అంటే ఉన్నతమైనటువంటి చదువు చదవాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకి తండ్రి యొక్క సహకారం లేక ధన సహకారం అనుకోవచ్చు లేకపోతే ఇబ్బందులు కుటుంబపరమైన సమస్యలు అనుకోవచ్చు కొంతమందికి ఉద్యోగం చేస్తూ కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉన్నతమైనటువంటి వృత్తిలో ఉద్యోగంలో మేము జాయిన్ అవ్వాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఉన్నట్టుండి ఆగిపోతూ ఉంటారు వీళ్ళు కూడా ఈ ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన ప్రత్యేకించి వాళ్ళు వచ్చి కూర్చొని ఈ యొక్క హోమాలు వాళ్ళ సంకల్పం చెప్పుకొని చేసుకున్న ఈ హోమంలో పాల్గొన్న చాలా విశేషమైనటువంటి ప్రోగ్రెసివ్ ఉంటుంది అంటే ప్రోగ్రెషన్ అంటే ముందుకు వెళ్ళే పరిస్థితి శని భగవానుడు ఇస్తాడు అంత విశేషం అంటే మేము ఎందుకు చెప్తున్నాము ఈ హోమం చేయ స్థితి అంటే అదేదో కోసం కాదండి మనందరం కలిసి ఒక హోమ రూపకంగా గనక ఈ యొక్క విషయాన్ని గనక చేసుకున్నట్లయితే వాయు రూపంలో ఎవరి మనసుకి తగ్గట్టుగా ఆ మనసుకి తగ్గట్టు భావన ఆ భగవంతుడికి తొందరగా చేరుతుంది ఆ గ్రహానికి తొందరగా చేరుతుంది ఉపశమనం కలుగుతుంది అంతేగాని మనం ఏదో హోమం చేస్తున్నామో వెంటనే మనకి అన్ని కలుగుతాయని కాదు నిదానంగా అయినా సరే స్థిరమైనటువంటి పరిస్థితులు మనకి ఏర్పడతాయి కాబట్టి మిథున రాశి వారు ఆకస్మికంగా వృత్తిలో కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది వాళ్ళు దూరమైనా సరే కొంతమంది ఉద్యోగంలో ఇబ్బందులు పడి దూరం వెళ్ళాలి మా వల్ల కావట్లేదు ఇక్కడ చేయటం అని కొంత అభిలాషతో ఉంటారు బయట పెట్టలేరు బయట పెట్టిన వాళ్ళకన్నా పెద్ద ఉద్యోగి ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎందుక అని చెప్పి అనుమానంతో వీళ్ళని అవమానిస్తూ ఆ ఓ పట్టాన్ని వీళ్ళని వదలకుండా ఉండే పరిస్థితి కూడా ఉంటుంది ఇట్లా శని భగవంతుడి వలన వీళ్ళకి వృత్తి ధర్మంలో చదువుకుండే వాళ్ళకి ఆర్థికంగా కుటుంబ పరంగా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సరైనటువంటి సద్భావన లోపించి ఉన్నట్టుండి వీళ్ళకి ఆకస్మికంగా కుటుంబ వ్యవస్థలో చికాకుల వలన విడిపోయేటటువంటి పరిస్థితి కలుగుతుంది విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అట్లా ఎవరైనా ఉంటే పూర్తిగా విడిపోకుండా మనసులో బాధపడేవాళ్ళు కూడా కూర్చొని ఇలాంటివి చేసుకోవచ్చు వివాహపరంగా కూడా దగ్గరికి వచ్చి దూరమయ్యి లేకపోతే ఆ అవతల వాళ్ళు మోసం చేయడం లేకపోతే ద్వితీయ కళ్యాణం కోసం ఎదురు చూస్తూ అది కూడా జరగకపోవటం రెండు పెళ్లిళ్ళైపోయి మూడో పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇట్లా మిథున రాశికి సంబంధించిన వాళ్ళు శని దోషాన్ని పోగొట్టుకునే మంచి అవకాశం ఈ ఆగస్టు ఇరవై తేదీ శని అమావాస్య కాబట్టి తప్పకుండా మీరు కూడా ఉదయాన్నే శన్యూష కాలంలో ఆ స్వామివారిని ఇందాక నేను చెప్పిన విధంగా ఆరాధించుకొని ఇలాంటి హోమ కార్యక్రమంలో పాల్గొని మీరు కూడా ఆ యొక్క శని అనుగ్రహానికి చక్కగా పాత్రులైతే గనక అనుకున్న కార్యాలు ముందుకు వెళతాయి ఓం శం శనైరాయ నమ మరి ఈ ఆగస్టు ఇరవై మూడో తేదీన శనివారం అమావాస్య మఖానక్షత్రం రోజున వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్య రోజున ఎవరైతే ఈ హోమ కార్యక్రమానికి డైరెక్ట్గా ప్రత్యక్షంగా వచ్చి వచ్చి కూర్చొని లేకపోతే చూసి కార్యక్రమాన్ని చేస్తారో లేదా ఎవరైనా సరే పరోక్షంగా ఇచ్చి ఒక కార్యక్రమంలో పాల్గొంటారో రాలేని వాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఒక బ్రాహ్మణ్ణి ఆ అక్కడ కూర్చోబెట్టి ఎవరికైతే ఈ ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఎవరికైతే ఇందాక నేను చెప్పినటువంటి దోషాలు ఉన్నటువంటి వాళ్ళు అనుభవిస్తున్నారు అసలు ఎవరైనా సరేనండి ఎవరైనా సరే దాన రూపకంగా కూడా ఏమేమి ఇవ్వాలి ఆ ఇచ్చేటటువంటి ఒక బ్రాహ్మణి కూర్చోబెడతాను చక్కగా సంకల్పం చెప్పి అక్కడే దానం కూడా ఇచ్చేసేసుకొని వెళ్ళిపోవచ్చు శనిదానం ఎందుకంటే ఈ శనిదానం ఎవరు పడితే వాళ్ళు తీసుకోరు అట్లాంటి గుళ్ళల్లో పూజార్లు కొంతమంది వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇస్తే ఆ పవర్స్ తగ్గుతాయి వాళ్ళకి అర్చకత్వం చేసే వాళ్ళకి ఇవ్వకూడదు అట్లాగే దానికంటూ ఒక నల్లటి బ్రాహ్మడు లేకపోతే దానికి కేటాయించుకొని ఓపిక్గా ఉండి అరవై ఏళ్ళు పైపడినటువంటి ఒక వృద్ధ బ్రాహ్మడు కూర్చొని ఈ యొక్క దానాలు తీసుకునేటటువంటి వ్యక్తికి మీరు ఇచ్చినట్లయితే కనుక శని యొక్క దోషము తొందరగా పోవడానికి అవకాశం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా నేను సంకల్పించుకున్నాను కాబట్టి ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం లోపల ఎవరైతే నాకు ఇస్తారో దానం ఇచ్చేవాళ్ళు కూడా నాకు తెలియజేస్తే ఆ దానానికి సంబంధించిన సామాన్లు మీరు తెచ్చుకున్నా చాలా శుభప్రదం లేదా తేలినటువంటి వాళ్ళకి నేను అన్ని ఏర్పాటు చేస్తాను అక్కడ మీరు హోమం అయిన తర్వాత లేకపోతే హోమానికి ముందు ఒక సమయం కేటాయించుకొని ఆ సమయంలో మీరు ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చేసేసి చక్కగా అక్కడ ఆ హోమాన్ని చేసుకున్నట్లయితే కనుక చక్కటి ఫలితం కలుగుతుంది ఈ శని అమావాస్య రోజున శని దానం నల్ల నువ్వులు అవన్నీ ఉంటాయి నేను చెప్తాను వాళ్ళందరూ అవి తెచ్చుకొని ఇవ్వచ్చు లేదా అందుబాటులో వేరే ఊళ్ళో వాళ్ళు అక్కడ ఇచ్చుకోవాలనుకుంటే ఎవరైతే సన్నిధానాలు అదొక వృత్తిగా పెట్టుకొని చేస్తారో వారికి సంకల్పం చెప్పుకొని మెయిన్ సంకల్పం చెప్పుకోవటంలోనే ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకైతే నేను సంకల్పం చెప్పి ఇప్పిస్తాను ఆ సమయంలో లేదా ఎవరైనా సరే రాలేనటువంటి వాళ్ళ విదేశాలు వాళ్ళు కావచ్చు వేరే వాళ్ళు నమ్మకం మా నా మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు అక్కడి నుంచి అయినా సరే సంకల్పం చెప్పుకొని ఇక్కడ ఇవ్వచ్చు ఎందుకంటే సన్నిధానం తీసుకునే వాళ్ళు ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో ఉంటారు కాబట్టి సాధ్యమంతవరకు ఇవ్వవచ్చు హోమం చేసుకునే వాళ్ళు ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళు డైరెక్ట్గా ఇవ్వటం ద్వారా ఇవ్వటానికి నేను ఒక మనిషిని కూడా ఏర్పాటు చేస్తాను సింధానం తీసుకునే వాళ్ళు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి ఆ రోజున ఏకభక్తం ఒక మధ్యాహ్నం పూట హోమం అయిన తర్వాత అయినా చేయండి రాత్రికి కిందనే శ్రద్ధించండి చెప్పకుండా రాత్రిపూట మాత్రం ప్రదోషకాలంలో రుద్రాభిషేకం చేయించుకోవడం విశేషం లేదా శ్రావణ బహుళ అమావాస్య సాయంత్రం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చాలా పరమ ఉత్తమం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని చక్కగా ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూజ్ చేసుకోండి ఆ చేసిన హోమ భస్మం చాలా చాలా విశేషమైనటువంటి శక్తిని ఇస్తుంది ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు ఆ భస్మాన్ని ధరించవచ్చు కాబట్టి ఈ యొక్క యోగాన్ని భోగంగా మార్చుకునే ప్రయత్నం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఇది తక్కువ అమౌంట్లోనే అందరికీ అందుబాటులో ఉంటుంది విడిగా హోమం చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు ఉంటుంది దా ఆ ప్రదేశ భావం కూడా మనకు ప్రదేశం కూడా మనకు దొరకపోవచ్చు కాబట్టి నా యొక్క పీఠంలో ఈ యొక్క విశేష కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు కూడా తనివితేడా చేసుకోండి వచ్చి చేసుకోవచ్చు లేదా ఫోన్ ద్వారా వీడియో ద్వారా చూసి తరించి మానసికంగా వ్యక్తిగతంగా ఆరోగ్యాన్ని మానసిక శక్తిని పెంచుకోవడానికి శని భగవానుడు మనకిచ్చేటటువంటి శుభప్రదమైనటువంటి అవకాశంగా భావించండి ఓం శం శనైరాయ నమ परमेश्वर अनुग्रह प्रसाद सिद्धिस्व